సో నా వీడియో అయితే చాలా రన్నింగ్ బాగానే రన్నింగ్ అవుతుంది. సో నా వీడియో రన్నింగ్ అవుతా ఉంది కాబట్టి కొద్దిగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ మీరు చేసుకున్నంత కూడా నేను ఇంకా కొంచెం వీడియోలు అయితే బాగా చేసుకోవచ్చు. సో మీకు ఇంకా ఏదైనా ప్లేసెస్ చూడాలనుకుంటే, మీకు ఈ ప్లేసెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ పెట్టండి ఎలాంటి ప్లేస్ అని చెప్పి. నేను తప్పకుండా ఆ ప్లేస్కి పోయి మీకు ఆ వీడియో అనేది షూట్ చేసి మీకు దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మధుగిరి కొండ అని చెప్పి. సో మధు మధుగిరి కొండకు వచ్చినాను ఇప్పుడు. ఈ మధుగిరి కొండ అంటే చాలా ఫేమస్ అవుతుంది ఇప్పుడు, ఎందుకంటే ఇది కొత్తగా నిర్మించినారు ఇప్పుడు. ఇది చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు ఇప్పుడు. సో మీరు కూడా ఒకసారి కావాలంటే వచ్చి ఒకసారి ట్రై చేయొచ్చు. దీని గురించి మొత్తం టోటల్ డీటెయిల్స్ అంతా నేను మొత్తం మీకు ఇది డిస్క్రిప్షన్లో పెడతాను. మధుగిరి కొండ అంటే ఒక స్పెషల్ అయిన ప్లేసు. సో ఈ కొండది ఇప్పుడే కొత్తగా నిర్మించినారు. చాలా మంది వస్తున్నారు ఇప్పుడు. బాగుంది ఈ ప్లేస్ ఇది. మీకు కూడా చూపిస్తాను ఈ కొండని, చూడొచ్చు. నా బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు కనబడుతుంది బాగా. మొత్తం గ్రీనరీగా ఉంది. గ్రీనరీగా కొండ కొండల పైనకి వచ్చి మళ్ళీ ఇది నిర్మించిండారు అనమాట. ఈ కొండ ఎక్కాలంటే కొంచెం ఓపిక చాలా కావాల్సి పడుతుంది, ఎందుకంటే చాలా బాగుంది. కానీ ఎండ ఎక్కువ ఉండదు, దానివల్ల ఎక్కేదానికి ఓపిక లేదు. చాలా టైర్డ్ కూడా అయిపోతుంది. వ్యూ పాయింట్ అయితే చూడండి ఎంత మస్తుగా ఉందని. చూసేకైతే వ్యూ పాయింట్ సూపర్గా ఉంది. ఎక్కడ చూసినా గ్రీనరీ ఎక్కువ ఉంటాయి ఇక్కడ చూడండి. మీరు చూడొచ్చు గ్రీనరీ అయితే వ్యూ పాయింట్ సూపర్గా ఉంది వ్యూ పాయింట్ అయితే. అదేలాగా ఎండ కూడా ఎక్కువ ఉంది.
చూడొచ్చు, మధుగిరి అని చెప్పి అక్కడ రాసి ఉన్నారు. కన్నడలో అండ్ హిందీలో రెండిట్లోనూ మధుగిరి అని రాసిన్నారు. చాలా సూపర్గా ఉంది ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చూసేదానికి. సో ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, మొత్తం గ్రీనరీ ఉంది ఇక్కడ, మొత్తం గ్రీనరీనే ఉంది. మీకు బ్యాక్ సైడ్లో ఇంకోటి కనపడుతుంది కదా, ఆ నవీ బ్లూ కలర్స్, అక్కడికైతే మళ్ళీ వెళ్తా నేను, అది కూడా మీకు చూపిస్తా. అక్కడ కూడా బాగుంది ప్లేసు, అదే చూపిస్తాను. ఇక్కడైతే మొత్తం మీకు బ్యాక్ బ్యాక్ దీంట్లో చూసుకుంటే మీకు వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది చూడండి. ఇక్కడికంతా రావాలంటే చాలా ఓపికనే ఉండాలా, కానీ ఎండ ఎక్కువ ఉండేదానివల్ల కొండెక్కేదానికైతే చాలా కష్టము. అయినా ఇప్పుడు నేను మీకు ఆ వీడియో మొత్తం ఇక్కడ చూపించాలా ఈ ప్లేస్ మొత్తం అని చెప్పేసి నేను ఇక్కడ కొండ ఎక్కాల్సి పడుతుంది, ఎక్కుతాను కష్టమైనా కూడా. ఇప్పుడైతే కొంచెం దగ్గరికి వచ్చినాను కొండ పైకి. మీరు చూడొచ్చు కొండ ఎంత పైకి ఉంది అని. ఇప్పటిదాకా చాలా పైకి వరకు వచ్చినాను.
ఒక మనిషికి పది రూపాయలు ఎంట్రీ ఫీజు అయితే. సో చాలా తక్కువగానే ఉంది, పర్వాలేదు. అంతే ఇంత పైకి మనము కొండెక్కి వచ్చిన దానికన్నా పది రూపాయలు టికెట్ పెట్టేది ఓకే, ఏం ప్రా ప్రాబ్లం ఏమి లేదు. పది రూపాయలు అయితే ఇబ్బంది లేదు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ స్టార్టింగ్లోనే మీకు పెద్ద ఒక స్తంభం పెట్టినారు. చూసేదానికి ఎంట్రన్స్లోనే ఈ పెద్ద స్తంభం పెట్టిన దానివల్ల మంచి అట్రాక్షన్ వచ్చింది ఇక్కడికి చూసేదానికి. మీరు చూస్తూ ఉండొచ్చు ఎంత బాగుంది చూడండి. దాంట్లో బొమ్మలు ఇవంతా పెట్టినారు బాగా.
ఇక్కడైతే చూడొచ్చు, పైకి అయితే వచ్చేసినాను. ఇక్కడ స్తంభం అయితే కనబడుతుంది చూడండి ఇక్కడ.
ఇటు చూడొచ్చు, మొత్తం ఇక్కడ మీకు బొమ్మలు కనపడతా ఉంది కదా, వాళ్ళంతా ఎవరు అనుకుంటారు? సో అక్కడ ఉండేది ఒక దేవుడు బుద్ధుడు. అంటే ఈ చీనా దేశంలో బుద్ధుడు ఉంటాడు కదా, బుద్ధుడు. సో వీళ్ళంతా ఆ బుద్ధునికి భక్తులు. అంటే ఈ భక్తులు ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళకి ఏమీ కోపం ఉండకూడదు, చాలా ఒక శాంతి సహన నుంచి వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అంటే ఏ కోపం ఉండదు, గొడవ ఉండదు, వాళ్ళకి ఏది ఒక ఆశలు ఏమి ఉండకూడదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు మాత్రమే ఈ దేవునికి భక్తులుగా ఎక్కువ ఉంటారు. నాకు ఇలా ఉండాలి, నేను అలా బతకాలి, అది ఇది అని కొంతమందికి చాలా ఆశ ఉంటుంది కదా, కానీ వీళ్ళకైతే అలాంటి ఆశలు ఏమీ ఉండదు వాళ్ళకి. అంత శాంతి సహనంగా అంత దీనిగా ఉంటారు, సైలెంట్గా ఉంటారు వాళ్ళు, ఎప్పుడు జ్ఞానంలోనే ఉంటారు. కొంతమంది అయితే ఈ దేవుడి దగ్గర అయితే కొంతమంది బట్టలు కూడా వేసుకోరు. సో వాళ్ళు న్యాచురల్గా ఉంటారు. అంటే నేను పుట్టినప్పుడు ఎలా పుట్టినానో బట్టలు లేకుండా, నేను బతికినప్పుడు కూడాను అలాగే ఉంటా, ఏ బట్టలు నాకు వద్దు, నేను సచ్చేటప్పుడైనా కూడా నాకు ఈ బట్టలు అవసరం లేదు, నేను పుట్టినప్పుడే నాకు బట్టలు లేదు అన్నప్పుడు సచ్చినప్పుడు నాకు ఎందుకు బట్టలు అని చెప్పేసి వాళ్ళు ఆ బట్టలు కూడా వీళ్ళు ఏమీ వేసుకోరు, అలాగే ఉండిపోతారు. ఆ దేవుని దగ్గర ఎప్పుడు జ్ఞానంతోనే ఉండిపోతారు వాళ్ళు. ఏ ఆశలు ఉండదు వాళ్ళకి, ఏ గొడవలకి వాళ్ళు పోరు, ఏ కోపం కూడా వాళ్ళకి రాదు. అంత సైలెంట్గా అంత శాంతి సహనంగా ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ ఆ దేవునికి భక్తులుగా ఎక్కువ మంది ఉంటారు దీంట్లోకి. ఈ ప్రతి ఒక్కటి మీరు చూస్తుండొచ్చు ఇక్కడ ఈ బొమ్మలు కానీ ప్రతి ఒక్కటిను వాళ్ళు ఎంత నీట్గా చెక్కి వాళ్ళ బొమ్మల్లాగా చేసి పెట్టినారంటే అంత నీట్గా ఉంది. చూసేదానికైతే రెండు కళ్ళు సాలదు ఇక్కడ అయితే కొండ మీద అయితే.
ఇక్కడైతే చూడొచ్చు, చాలా మంది ఇక్కడ వచ్చి ప్రార్థన చేస్తా ఉన్నారు. అంటే బొమ్మల్లాగా రెడీ చేసి పెట్టినారు. సో బొమ్మల్లాగా రెడీ చేసి పెట్టిన జాగాలో ప్రార్థన చేస్తా ఉన్నారు. వాళ్ళైతే బట్టలు అయితే ఏమీ వేసుకోరు, మొత్తము బట్టలు లేకుండా కూర్చొని ప్రార్థన చేస్తారు. ఎందుకంటే అప్పటి కాలంలో గోమటేశ్వర అని ఉండేవాడు దేవుడు. ఆ దేవుడు అయితే బట్టలు అయితే ఏమీ వేస్తా ఉండిండ్లే. అందువల్ల వాళ్ళు కూడా వాళ్ళ భక్తులే వీళ్ళు కూడా వచ్చి ఇక్కడ బట్టలు లేకుండానే ఇక్కడ కూర్చొని దేవుని ప్రార్థన అని చేస్తా ఉన్నారు. ఆ వెనకాల ఉండే చెట్టు చూడొచ్చు, అదైతే మీకు ఒరిజినల్ చెట్టు అయితే కాదు, అది ఒరిజినల్ చెట్టు అయితే కాదు, అది వచ్చి మీకు ప్లాస్టిక్ తో తయారు చేసి వాళ్ళు అక్కడ నిర్మించిండారు అనమాట. ఇది కొత్తగా ఈ గుడిని నిర్మించిండేది. మీరు మొత్తం చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ గుడిలో అయితే ఎంట్రీ అవుతా ఉన్నాను ఇప్పుడు.
ఇక్కడైతే చూడొచ్చు, ఈ కొండ మీద గుడి అనేది నిర్మించినారు. చాలా బాగా చక్కగా దీన్ని నీట్గా దీన్ని ఎంత క్లీన్గా పెట్టుకున్నారు చూడండి. కొంచెం కూడా ఎక్కడ దుమ్ము ఏమీ లేకుండా కొండ మీద చాలా నీట్గా హైజీన్గా పెట్టుకో ఉన్నారు. కొండ మీద ఇంత ప్లేస్ పెట్టుకొని ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఆ బుద్ధ అది ఇక్కడ కాళ్ళ ఎడ్జిలో అని చెప్పి ఇక్కడ పెట్టినారు. మీకైతే బాగా కనపడుతుంది అనుకుంటా. ఇక్కడ తీసుకొచ్చి సేఫ్టీగా ఒక ప్లేస్ లోనే పెట్టినారు దీన్ని. ఇది బుద్ధది కాళ్ళ ఎడ్జిలు, అంటే కాళ్ళ ఎడ్జిలు తీసుకువచ్చి ఇక్కడ సేఫ్టీగా దీన్ని ఇక్కడ నిర్మించినారు. కానీ ఇన్సైడ్లో లోకాకు వదిలేలే. సో నేను అవుట్ సైడ్ నుంచినే నేను ఇక్కడ చూపిస్తా ఉన్నాను. ఇక్కడైతే కొండ మీద వచ్చినాను కదా, ఈ గుడి దగ్గర మంచి వ్యూ పాయింట్ అయితే అయింది ఇక్కడ ఉంది చూడండి. మొత్తం ఇక్కడ పెద్ద లేకే ఉంది ఇక్కడ. సో లేకు ఒక పక్క గ్రీనరీ, ఈ రెండు పక్కన చూసే చాలా బాగుంది. అక్కడైతే మనుషులైతే కొంతమంది ఆ లేక్ దగ్గర ఉన్నారన్నమాట. ఏదో ఫిష్ ఏదైనా పడుతున్నారో లేకపోతే ఏదైనా చేస్తున్నారో తెలీదు. సో చాలా మంది ఉన్నారు అక్కడ, మీకైతే కనబడుతుందేమో చూడండి. కొంచెం జూమ్ చేసినాను. బట్టలు సంథింగ్ ఏదో బట్టలు వాష్ చేస్తా ఉండారేమో అనుకుంటాను. వ్యూ అయితే చాలా బాగుంది, వ్యూ పాయింట్ అయితే ఇక్కడ. ఇప్పుడైతే మీరు నా బ్యాక్ సైడ్ చూస్తూ ఉంటారు మొత్తం వ్యూ పాయింట్ ఎలా ఉంది అనేసి. సో ఈ వ్యూ పాయింట్ చూడాలంటే చాలా బాగుంది చూసేదానికైతే. ఎందుకంటే ఈ కొండ ఉండేది మూడు వేల తొమ్మిది వందల ముప్పై అడుగుల పైన ఉంది. ఇక్కడైతే చూడొచ్చు భగవాన్ చంద్రనాథ్ స్వామి అని ఇక్కడ ఉన్నాడు. అయితే చూడొచ్చు మీరు భగవాన్ శ్రీ పార్శ్వనాథ స్వామి అని ఉంది ఇక్కడ. ఇక్కడ ఒక విగ్రహం ఇక్కడ పెట్టినారు చూడండి ఇక్కడ శిలని. ఇక్కడ పూజలు కూడా బాగా చేస్తారు.
ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా ఒక విగ్రహం ఉంది, పార్శ్వనాథ స్వామి అని చెప్పి ఇక్కడ కూడా ఒకటి నిర్మించినారు. చాలా చక్కగా దీన్ని ఎంత బాగా నిర్మించినారు అంటే దీన్ని చూసేదానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ గుడిలో అయితే ఇంత కొండ మీద ఇంత ఎత్తులో వీళ్ళు నిర్మించాలంటే చాలా కష్టమే. కానీ దీన్ని ఎంత బాగా నిర్మించినారు అంటే దీన్ని చూసేదానికి చాలా మంది వస్తున్నారు. అని చెప్పేసి ఇక్కడ ఒక విగ్రహం పెట్టినారు చూడండి. ఇదంతా గర్భగుడిలో అంత చిన్న చిన్న గర్భగుడిలు పెట్టినారు. అంతా ఈ బండరాళ్ళు కొండరాళ్ళు ఉంది కదా, ఈ కొండరాళ్ళను వీళ్ళు దాంతోనే రెడీ చేసి తయారు చేసి దీంతోనే చిన్న చిన్న గుడిలు అయితే కట్టినారు అనమాట. మనమైతే సిమెంట్లో అంతా కట్టుకుంటాము, కానీ ఇక్కడైతే సిమెంట్ అంతా ఏమీ లేకుండా అంత బండరాళ్ళలోనే వీళ్ళు కట్టి దీన్ని నిర్మించినారు. ఇక్కడ చాలా బాగా చేసి చాలా బాగా కిచెన్ చేసి రెడీ చేసినారు. చూసుకోవచ్చు మీరు కూడా ఒకసారి. మీరు చూస్తుండేది అయితే ఆల్మోస్ట్ ఇక్కడ మొత్తము ఇక్కడ బొమ్మల్నే తయారు చేసి బొమ్మల్ని పెట్టి వాళ్ళు అక్కడ జపం చేసేలాగా పెట్టినారు బుద్ధుని దగ్గరే. కానీ ఇక్కడ కొండ మీద ఉండే దానివల్ల ఇక్కడ మంచి వ్యూ పాయింట్ కూడా బాగుంటుంది చూసేదానికి. ఇక్కడైతే చాలా మంది వస్తూనే ఉన్నారు చూసేదానికి. ఇది కొత్తగా నిర్మించినారు అనమాట ఇది. సో బెంగళూరు నుంచి ఇక్కడికి నూట ఐదు కిలోమీటర్స్ దాకా ఉంది. ఇక్కడ చూడొచ్చు బొమ్మలన్నీ, అనిమల్స్ బొమ్మలన్నీ పెట్టినారు ఇక్కడ. ఇక్కడైతే బొమ్మలు ఉంది కదా, సో ఈ బొమ్మల్లో వచ్చి వీళ్ళు అప్పటికి కాలంలో వచ్చి ఈ దేవుడికైతే వాళ్ళు బట్టలు అనేది వేసుకోరు. సో దేవుడు కూడా బట్టలు వేసుకుంటా ఉండలేదు, అందువల్ల వీళ్ళు కూడా బట్టలు లేకుండానే ఊళ్ళ మధ్యలో అక్కడ బయట తిరిగే వాళ్ళంతా బాగా తిరుగుతూ ఉంటారు. సో వీళ్ళంతా బట్టలు లేకుండానే దేవుని దగ్గర జపం చేసేది కానీ యోగం చేసేది కానీ ప్రతి ఒక్కటి వీళ్ళు ఇక్కడ చేస్తారన్నట్టు వీళ్ళు. ఇక్కడైతే చూడొచ్చు మీరు, బట్టలు లేకుండా వాళ్ళు జపం చేస్తారంటారు కదా, సో బుద్ధుని దగ్గర వీళ్ళు ఎక్కువగా బట్టలు లేకుండానే ఇలా ఉంటారన్నమాట. బ్యాక్ సైడ్ వ్యూ పాయింట్ కూడా చూసుకోవచ్చు మీరు, మంచి వ్యూ పాయింట్ కూడా ఉంది బ్యాక్ సైడ్ అయితే. ఎంత బాగా చెక్కినారు చూడండి, బొమ్మ అయితే ఎంత బాగా రెడీ చేసినారు. దేవుని ముందర వేసుకొని వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఎక్కడ చూడినా బుద్ధుని విగ్రహాలే చాలా ఉన్నాయి ఇక్కడ. శిల్పకళలాగా దీన్ని బాగా ఎతనే చేసి ఎంత బాగా మెయింటైన్ చేసినారు చూడండి ఇక్కడంతా.
కిందకి వచ్చేసినాను. సో ఎక్కేదైతే చాలా కష్టము ఈ కొండ ఎక్కాల అంటే, ఎందుకంటే మూడు వేల తొమ్మిది వందల ముప్పై అడుగుల పైన ఉంది ఈ కొండ ఎక్కాల అంటే. ఈ ప్లేస్ని అయితే చాలా మంచిగా మంచి ప్లేస్లో అయితే బాగా చాయిస్ చేసుకో ఉన్నారు. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. మీరు కూడా తప్పకుండా ఒకసారి రావచ్చు, ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడ. మళ్ళీ ఇంకోటి ఏమంటే మీరు బెంగళూరు నుంచి ఇక్కడికి రావాలా అనుకుంటే మీకు నూట ఐదు కిలోమీటర్లు ఉన్నాయి బెంగళూరు నుంచి ఇక్కడికి రావాలా అంటే. సో మంచి ప్లేస్ అయితే ఇది. కొండ ఎక్కిన వాళ్ళు అయితే మీరు వెహికల్స్లో వస్తే వెహికల్ అయితే మీకు డైరెక్ట్గా మీకు కొండ మీదకే పోతుంది. అక్కడనే దగ్గరలో పార్కింగ్ ఉంటుంది, పార్కింగ్ చేసుకొని మీరు పైకి అయితే వెళ్ళొచ్చు. ఎంట్రీ టికెట్ అయితే మీకు జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే ఉంది. ఇన్సైడ్లో పోవచ్చు చూసేదానికైతే.